భక్తులు కూడా సంయమనం పాటిస్తే బాగుంటుంది కదా. ఒక ఇన్సిడెంట్ అది జరిగినప్పుడు సంయమనం పాటిస్తే తొక్కుకుంటూ గందరగోళం సృష్టించే ప్రయత్నం చేయకుండా మనం ఒక దేవాలయంలో ఉన్నాం, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నాం, కొంచెం ప్రశాంతంగా ఉంటే సరిపోయేది అని ఇలాంటివి కామెంట్స్ కూడా వస్తున్న నేపథ్యంలో నేను మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడిగాను.
ఒకటి చందు గారు, దేవాలయాలు ఎవరు పడితే వాళ్ళు నిర్మించచ్చా అని అడుగుతున్నారు. నిర్మించవచ్చు. దేవాలయాలు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, గురుద్వారాలు కావచ్చు. ఈ దేశంలో మత స్వేచ్ఛ ఉంది, ఎవరన్నా ఏ ఆలయమైనా నిర్మించుకోవచ్చు. కాకపోతే దానికి విధి విధానాలు, నిబంధనలు, పర్మిషన్స్, అప్రూవల్స్, పంచాయతీ అయితే పంచాయతీ అప్రూవల్స్, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ అప్రూవల్స్, ప్లాన్ అప్రూవల్స్, ఇవన్నీ కామన్. అలా అప్రూవల్ లేకుండా కడితే అనాథరైజ్డ్ అవుతుంది, అనాథరైజ్డ్ అయితే పడగొట్టేయటం జరుగుతుంది. ఇలా ఇలా అనమాట. సో ఎవరైనా నిర్మించుకోవచ్చు, మత స్వేచ్ఛ ఉంది కదా ఒకటి. రెండు, కొంతమంది జనాలు ఉంటే ఓకే. ఒకేసారి 1000 మంది వచ్చారనుకోండి, మీకన్నా నాకన్నా మనసులో తొందర వస్తుంది, దర్శనం జరుగుతో జరుగుతో లేట్ అయిపోద్దేమో, తొందరగా వెళ్ళిపోదాం, మళ్ళీ తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. అది సైకాలజీ అండి, ఇది మనిషి సైకాలజీ.
అవును
మనం మామూలుగా కూర్చున్నప్పుడు అనుకుంటాం, అంత కంగారు పడిపోతే ఏమైంది, నిదానంగా వెళ్ళొచ్చు కదా. కానీ ఆ రోజు ఆ క్షణం ఆ పరిస్థితిలో ఆ గందరగోళంలో ఎవరైనా సరే విచక్షణ కోల్పోతారండి. అందుకని ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని లోకల్ యంత్రాంగం చిన్న ప్లానింగ్ చేసుకొని ఎంట్రీ ఒక రకంగా, ఎగ్జిట్ ఒక రకంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏమవుతుంది, మన ఆలయాల్లో ఒకే ద్వారం ఉంటది, లోపలికి వెళ్తాం మనం, లోపలికి వెళ్తే బయట ఒకటే ఉంటది.
అవును
కాకపోతే ఇటువంటి ప్రాశస్యమైనటువంటి రోజుల్లో చందు గారు ఎక్కువ మంది వచ్చేస్తారు కాబట్టి వెళ్ళటం రావటం అవ్వదు. కనీసం ఇటువంటి రోజులు నేను ఇందాక చెప్పినటువంటి లేకపోతే హైందవ భక్తులందరితో మాట్లాడి నాకు తెలిసి సంవత్సరంలో ఒక 15-20 రోజులు ఉంటాయి. ఇటువంటి రోజులు అన్నప్పుడల్లా ఎగ్జిట్ వేరేగా పెట్టుకోవాలి. ఎంట్రన్స్ ఎగ్జిట్ ఒకటే పెడితే ఎలాగా? ఇప్పుడు ఏకాదశి వస్తుంది సార్, లేకపోతే వచ్చే వారం పౌర్ణమి వస్తుంది సార్, కార్తీక మాసంలో సోమవారం పూట శివాలయాలకి ఎక్కువ తెల్లారుజాము 4 గంటల నుంచి క్యూ కడతారు సార్.
అవును.
ఇది మనకు తెలుసు కదా. తెలిసినప్పుడు ఆ రోజుల్లో మన ఊర్లో శివాలయాలు ఏమున్నాయి, మన రూమ్ లో మన ఊర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఏమున్నాయి అని ఒకసారి కూర్చొని ఒక మాట అనుకొని అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, దాని ఎంట్రీ ఎగ్జిట్ ఎలా ఉంది, ఈ చిన్న విషయాలు చూసుకుని దీనికి ముఖ్యమంత్రి చూడాలి, ప్రధానమంత్రి చూడాలి, ఉప ముఖ్యమంత్రి చూడాలి, హోం మంత్రి చూడాలి అంటే ఇంకా స్థానికంగా ఉన్న అధికారులు ఏం పనండి? స్థానికంగా కమిషనర్ ఏం చేస్తారు, స్థానిక బిఆర్ఓ ఏం చేస్తారు, స్థానిక సచివాలయ సిబ్బంది ఏం చేస్తారు, స్థానిక కానిస్టేబుల్ ఏం చేస్తారు, ఎస్ఐ ఏం చేస్తారు, సిఎల్ ఏం చేస్తారు, ఇంతమంది సిబ్బంది ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తారని నేను అడుగుతున్నాను. అలాగే భక్తులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, వెళ్ళండి ఆలయాలకి, వెళ్ళటం మానేయద్దు, కాకపోతే కొంచెం ప్రశాంతంగా వెళ్ళండి. అధికారులు కూడా దయచేసి హిందువుల పండుగే కాదు, ముస్లిం పండుగ కావచ్చు, లేదా క్రిస్టియన్ పండుగ కావచ్చు, వాళ్ళకి వెళ్ళే చర్చిలు మసీదుల దగ్గర కూడా ఇటువంటి రక్షణ చర్యలు ప్రైవేట్ కానీ పబ్లిక్ కానీ అందరికీ రక్షించడానికే మనం.